రైతు మిత్రులకు నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో అధిక దిగుబడి ఏదైతే ఎకరానికి వచ్చేసి 15 క్వింటల వరకు ఎలా దిగుబడి సాధ్యమవుతుందనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు చూసిన ఏదైతే థంబ్నెయిల్ అయితే నిజంగానే, కానీ చేయవలసిన పనులు అనేది చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం పత్తి పంటలో ఎక్కువ దిగుబడి తీయాలంటే చాలా రకాల పనులు అనేవి చేయాల్సి ఉంటాయి. సో మనం చేసే పనులు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం వేసే ఎరువులు అయితే మనం యూరియా, డిఏపి, 20-20-0-13 లాంటి ఏదైతే ఎరువులు అనేది మనము ఇస్తూ ఉంటాము. కానీ అవి కాకుండా మనకు కాంప్లెక్స్ ఎరువులలో ఖచ్చితంగా చాలామంది రైతులు అనేది ఈ పొటాష్ అని వాడరు. సో నెక్స్ట్ వచ్చేసి మ్యాగ్నీషియం కూడా వాడలు, బోరాన్ కూడా వాడలు. ఇలాంటి ఏదైతే మందులు అనేది వాడకపోతే ఖచ్చితంగా మనకు దిగుబడి అనేది సాధ్యం కాదు. ఖచ్చితంగా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకమైన మేనేజ్మెంట్తో మందులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏ మందులు అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. పత్తి పంట కావచ్చు, ఇతర అన్ని రకాల పంటల వీడియోస్ అయితే మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ కానీ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలో స్టార్టింగ్ నుండే మనము చాలా రకాల పనులు అనేవి చేయాల్సి ఉంటుంది. సో పత్తి పెట్టిన తర్వాత దాన్ని కలుపు రానియకుండా నివారించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కలుపు ఎక్కువైనట్లయితే కూడా చాలా రకాల ఇబ్బంది అనేది అవుతుంది. సో కలుపు ఎక్కువ ఉన్నట్లయితే మనకు దానిపైన రసం పీల్చే పురుగులు అనేది ఆశిస్తాయి. సో అవే పత్తి చెట్లపైన వెళ్తాయి. పత్తి చెట్లపైన ఉన్న ఆకుల హరిత ద్రవ్యాన్ని అంతా పీల్చుకున్న తర్వాత గ్రోత్ అనేది ఆగిపోతుంది. సో అందుకోసం కలుపు అనేది ఫస్ట్గా తీసుకోవాల్సిన జాగ్రత్త, కలుపు అనేది క్లియర్గా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎరువులు. మనం ఫస్ట్ ఎరువులు పత్తి పెట్టిన నుంచి 25 నుంచి 30 రోజులలో వేసుకోవాలి. సో ఈ ఎరువులు ఏవి వేసుకోవాలి? ఫస్ట్గా వచ్చేసి చాలామంది రైతులు యూరియా, డిఏపి అనేది వేసుకుంటారు. ఫస్ట్ ఎరువులు 20-20-0-13 కూడా వేసుకుంటారు. ఖచ్చితంగా మనం చిన్నప్పటి నుంచే మంచి పోషకాలు అనేవి మొక్కకు అందించినట్లయితే మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. సో ఫస్ట్ ఎరువులలో కూడా మీరు 20-20-0-13తో కొద్ది వరకు పొటాష్ కలుపుకోవచ్చు. లేకపోతే 10-26-26 అనేది కాంప్లెక్స్ ఎరువు దొరుకుతుంది మనకు మార్కెట్లో. లేకపోతే 12-30, 12-32-16 ఈ కాంప్లెక్స్ ఎరువు కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీంట్లో మనకు ఒక 5 నుంచి 10 కేజీల యూరియా కలుపుకొని మనం వేసుకున్నట్లయితే మనకు 20% నత్రజని, 26% భాస్వరం, 26% పొటాష్. సో నత్రజని వచ్చేసి మొక్కకు పెరుగుదల కోసం పనికొస్తుంది. నెక్స్ట్ వచ్చేసి భాస్వరం మొక్క రూట్స్ డెవలప్ చేయడానికి పనికొస్తుంది. నెక్స్ట్ మనకు ఈ పొటాష్ వచ్చేసి మొక్కలలో రోగ నిరోధక శక్తి పెంచడానికి, మొక్క మంచి హ్యూమినిటీ రావడానికి అయితే పనిచేస్తుంది. సో ఇలాంటి ఎరువులు అనేది వాడాల్సినది ఖచ్చితంగా ఉంటుంది. కానీ చాలామంది రైతులు యూరియా, డిఏపి అనేది వాడతారు. సో దీంతో అనేది మనకు దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం మన చేనులో ఈ యూరియా దిగుబడి వేయకన ముందు, పత్తి పెట్టుకోకన ముందు ఈ గేదెల ఎరువు అనేది చాలా అవసరం ఉంటుంది. సో ఈ ఎరువు వేసినట్లయితే మనకు మొక్క గ్రోత్ వస్తుంది.
బ్రాంచెస్ దగ్గర దగ్గర వస్తాయి, కాయ సైజు పెరుగుతుంది. ఇవి ఈ ఎరువులు కూడా మనం వేసుకున్నట్లయితే మనకు ఈ 10-26 కావచ్చు, లేకపోతే యూరియా డిఏపి వేసే అవసరం అనేది మనకు ఒకసారికి 2 సార్లకు తక్కువ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ ఎరువులు కూడా మనం ఖచ్చితంగా వేసుకోవాలి. కానీ ఇవి కూడా మనం వేసుకోము. ఈ డైలీ మనం రాసాయనిక ఎరువులు వేసుకోవడం వల్ల ప్రతి సంవత్సరం అవే ఎరువులు వేసుకోవడం వల్ల భూమిలో ఉన్న భూసారం తగ్గిపోతుంది. ప్రతి సంవత్సరము మనకు దిగుబడి అనేది తక్కువ వస్తుంది. ఖచ్చితంగా మనము ఫస్ట్గా వచ్చేసి ఈ గేదెల ఎరువు, ఆవుల ఎరువులు అనేది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఫస్ట్ కలుపు నివారణ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎరువులు 10-20-26 లాంటి కాంప్లెక్స్ ఎరువులు కావచ్చు. మీరు ఎకరానికి వచ్చేసి 25 కేజీల నత్రజని, 25 కేజీల ఫాస్ఫరం, 25 కేజీల పొటాషియం ఇలా ఎరువులు అయితే వాడుకోవాలి. లాస్ట్ వరకు మనం కొద్ది వరకు పెంచుకుంటూ అయితే కూడా మనకు సెకండ్ స్టెప్ కావచ్చు, థర్డ్ స్టెప్లో మనం కొద్ది వరకు పెంచుకుంటూ పోయినట్లయితే కూడా మనకు బెస్ట్గా ఉంటుంది. కానీ ఈ మోతాదులో మనము పత్తి పంటకు అనేది పోషకాలు ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డైలీ పడేటి వర్షాల వల్ల చాలామంది చేనులలో వాటర్ నించొని ఉంది. నెక్స్ట్ వచ్చేసి మొక్కలు చనిపోతూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే మనకు మొక్క అనేది సరైన పోషకాలు తీసుకోదు, భూమిలో వాటర్ అనేది తేమ అనేది ఎక్కువ ఉంటుంది. అక్కడ రూట్స్ అనేది ఈ ఫంగస్ అనేది అటాక్ అవుతాయి. ఈ ఫంగస్ అటాక్ అవ్వడం వల్ల మొక్కలు అనేది చనిపోవడం జరుగుతుంది. దానికోసం వచ్చేసి మనం 1 లీటర్ వాటర్కి 1.5 కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే ఫస్ట్ డ్రించింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎరువులలో కానీ చూసుకున్నట్లయితే మనం మ్యాగ్నీషియం ఇవ్వాలి. మ్యాగ్నీషియం ఇవ్వడం వల్ల మనకి ఏమవుతుందంటే మొక్కలలో ఈ మొక్క అనేది మనకు ఏదైతే పోషకాలు తీసుకుంటగలిగి అదేవిధంగా మనకు నెక్స్ట్ వచ్చేసి మొక్క వేరు డెవలప్ కావడానికి అయితే చాలా అవసరం ఉంటుంది. సో మనము ఈ వర్షాలు వెళ్ళిన తర్వాత నైట్రోజన్ అనేది చాలా తక్కువ మోతాదు ఇవ్వకుంటే కూడా నడుస్తుంది. సో నైట్రోజన్ అనేది ఇవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి మ్యాగ్నీషియం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఈ మ్యాగ్నీషియం ఇవ్వడం వల్ల మనకు గ్రోత్ వస్తుంది. అదేవిధంగా ఆకులలో హరిత ద్రవ్యం ఏదైతే హరిత ద్రవ్యాన్ని పెంచుతుంది. నెక్స్ట్ వచ్చేసి రూట్స్ డెవలప్మెంట్ అయితే మొక్క అనేది చాలా మంచి పోషకాలు అనేది తీసుకుంటుంది. సో ఇలా నాలుగైదు రకాల విధాలుగా మనకు మొక్క అనేది డెవలప్ కావడం జరుగుతుంది. ఎవరి చేనులో అయితే నీళ్లు నించొని ఉన్నాయో, నెక్స్ట్ వచ్చేసి వాటర్ నించొని ఉందో వాళ్ళైతే ఈ మ్యాగ్నీషియం సల్ఫేట్ అందరు వేసుకున్నట్లయితే కూడా మంచిగానే ఉంటుంది. ఎవరైతే మొక్కలు చనిపోతూ ఉన్నాయో అంటున్నారో వాళ్ళు కానీ వేసుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలాంటి జాగ్రత్తలను పాటించాలి. కానీ రైతులు అనేది ఈ జాగ్రత్త అనేది తీసుకోవాలన్నమాట. నెక్స్ట్గా వచ్చేసి మనం స్ప్రేల విషయానికి వెళ్ళినట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగుల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ పురుగుల నివారణ అనేది చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా మనం టైం టు టైం స్ప్రేలు చేయాల్సి ఉంటుంది. సో ఈ స్ప్రేలలో మనము మంచి రకాల మందులన్నీ యూజ్ చేసుకోవాలి. మనం చూసుకున్నట్లయితే ఈ స్టేజ్లో మనకు ఈ స్టేజ్లో కానీ మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అనేది మనకు ఉంది. దీంట్లో మనము రాన్ఫెన్ అనేది కూడా యూజ్ చేసుకోవచ్చు. బెస్ట్ అగ్రి సైన్స్ కంపెనీలో రాన్ఫెన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో 3 రకాల కంటెంట్ అయితే మనకు డైఫెన్థిరాన్, బైఫెన్థిరాన్ కావచ్చు, ఇంకా ఒక కంటెంట్ అయితే ఉంటుంది, మీకు దీంట్లో పెడతాను చూసుకోవచ్చు. ఈ రకాల మందులు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఫస్ట్లో మోనో అసిఫేట్ కూడా యూజ్ చేసుకున్నారు, బెస్టే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇమిడాక్లోర్ఫైడ్ యూజ్ చేసుకున్నారు, బెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇమిడాక్లోర్ఫైడ్లో మనం ఎక్కువ కంటెంట్ ఉన్న సూపర్ కాన్ఫిడార్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇది కూడా మనకు బెస్ట్. మనం చాలా వీడియోలలో చెప్తానే వస్తున్నాం, ఇలాంటి మందులు యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందని. సో ఖచ్చితంగా ఇలాంటి మందులు యూజ్ చేసిన వారు నాకు నిన్ననే ఒక రైతు ఫోన్ చేసి చెప్పినా, మీరు చెప్పినట్లు పాటిస్తున్నా మంచిగానే ఉందని చెప్తా ఉన్నాడు. సో చాలామంది రైతులు ఇలా చేస్తూ ఉన్నారు. సో ఇలా చేసుకున్నట్లయితే మంచిగా మనకు కంట్రోల్ అయితే తెల్లదోమ పచ్చదోమ పైన మనకు నివారించుకున్నట్లయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ స్టేజ్ 3 నుంచి 4 సారి స్ప్రేలు కానీ చూసుకున్నట్లయితే ఉలాలా వాడుకోండి. ఉలాలో కూడా మనకు ఎకరానికి వచ్చేసి 80 గ్రామ్స్ అయితే వాడుకున్నట్లయితే దీనివల్ల తెల్లదోమ పచ్చదోమ పేనుబంక అనేది పోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో పనామా అని ఉంది, దాంట్లో కూడా ఫ్లోమికైడ్ 50% W0 ఉంటుంది. ఇది కూడా మనకు తెల్లదోమ పచ్చదోమ పైన మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎక్కువ మీకు ఉధృతి ఉన్నట్లయితే సెమోడీస్ కూడా వాడుకోండి, ఏం అవసరం లేదు. కానీ ఎక్కువ ఉధృతి మీకు అనిపించినట్లయితే పోతలేదని అది కూడా మీరు వాడుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గార్డా కంపెనీ వాళ్ళ పోలీస్ ఒకటి ఉంది మనకు. దీంట్లో రెండు ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోర్ఫైడ్ ఏమో. ఈ గార్డా కంపెనీ పోలీస్ వల్ల కూడా మనకు మంచి లాభాలు అనేది ఉంటాయి. సో ఏదైతే తెల్లదోమ పచ్చదోమ అనేది పెనుబంక అనేది పోతుంది అనమాట. దీంతో కూడా మనకు చాలా వరకు రసం పీల్చే పురుగుల్ని మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మందులు మీరు మార్చి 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 ఒకసారి అది ఒకసారి ఇది వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు తెల్లదోమ పచ్చదోమ పైన అయితే మనకు అరికట్టుకున్నట్లయితే ఉంటుంది. సో ఈ రసం పీల్చే పురుగుల పైన కూడా మనము చాలా మంచి ఇన్సెక్టిసైడ్ వాడుకున్నట్లయితే కూడా దీంతో మనకు మనం పత్తి చేను పైన రానియకుండా కూడా మనకు మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. సో ఇలా రకాల మన పనులు అనేది చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే పింక్ బాల్వారం కోసం. సో ఇప్పటికైతే మనకు కనిపిస్తలేదు, కానీ ఎక్కడెక్కడైతే మీకు రెక్కల పురుగులు కనిపించినట్లయితే దానిపైన అయితే మీరు ట్రాప్స్ అయితే యూజ్ చేసుకోవాలి. ఆ ట్రాప్స్ వల్ల మనకు ఏదైతే ఒక చిన్న ఇది ఉంటుంది, దానికి అట్రాక్ట్ అయ్యి ఆ ట్రాప్స్ వల్ల అవి ఆ ట్రాప్లో పడి నెక్స్ట్ వచ్చేసి ఆ జీవిత కాలాన్ని ఆన్నే ఆగిపోతుంది. సో దానికోసం ఖచ్చితంగా మీకు ఎక్కడైనా రెక్కల పురుగులు కానీ కనిపించినట్లయితే ఈ ఏదైతే మీకు తెలుస్తుంది అవి ఈ రెక్కల పురుగులు కానీ కనిపించింది, మీకు ఫోటో కూడా పెడతాను. ఈ రెక్కల పురుగులు కానీ కనిపించినట్లయితే ఖచ్చితంగా ట్రాప్స్ అయితే మీరు యూజ్ చేసుకోండి. సో మీరు ఒక్కసారి కాయ లోపట్లో వెళ్ళిన తర్వాత ఎలాంటి ఎన్ని రకాల మందులు యూజ్ చేసుకున్నలా ఈ పింక్ బాల్ వారం అనేది అసలుకి కంట్రోల్ కాదన్నమాట. సో ఖచ్చితంగా మీరు ట్రాప్స్ కూడా యూజ్ చేసుకోండి. మీరు ట్రాప్స్ యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్గా ఉంటుంది. సో ఇలా నేను చెప్పిన కాబట్టి 4-5 రకాల ఈ మెయింటెనెన్స్ కానీ మనం చేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము పూత కాత చాలా వరకు రాలిపోతుంది అంటున్నారు చాలామంది రైతులు, అన్న పూత కూడా రాలిపోతుంది అంటున్నారు. సో దీనికోసం వచ్చేసి మనం బోరాన్ అనేది వాడాలి. బోరాన్ అనేది ఈ మొక్కలో మనకు పోషకాల తత్వాలు అనేది పెంచుతుంది. నెక్స్ట్ వచ్చేసి పూత కూడా రాలిపోకుండా ఉంటుంది. ఎక్కువ పూత కూడా రావడానికి చాలా వరకు అవకాశాలు అనేది ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా ఈ బోరాన్ కూడా మీరు యూజ్ చేసుకోవాలన్నమాట. మీరు ఒకసారి రెండు సార్లు మీరు వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువ పెరిగినట్లయితే మీరు ప్లానోఫిక్స్ కానీ చమత్కార్ కానీ ఇలాంటి పీజీఆర్ కూడా మీరు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ఇలాంటి టానిక్స్ కూడా మీరు వాడుకోవాలి. సో ఎందుకంటే మనకు ఎక్కువ వెజిటేటివ్ గ్రోత్ కూడా అయినట్లయితే కూడా, సో ఇలా మనకు ఎక్కువ గ్రోత్ అయినట్లయితే కూడా మనకు ఎక్కువ దిగుబడి కూడా మనకు రాదు. ఖచ్చితంగా మనకు లెవెల్లో గ్రోత్ అనేది ఉంచుకోవాలి. సో అందుకోసం వచ్చి ప్లానోఫిక్స్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే చమత్కార్ లాంటి మీరు టానిక్స్ కూడా మీరు యూజ్ చేసుకున్నట్లయితే మనకు గ్రోత్ అనేది అక్కడనే ఆగిపోతుంది, మొక్క అనేది దాని పోషకాలు సైడ్ పొన్న ఈడడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకు ఎక్కువ గ్రోత్ అనేది అవసరం ఉండదన్నమాట. సో మనకు ఎక్కువ బ్రాంచెస్ రావాలి, ఎక్కువ బ్రాంచెస్ రావాలి, ఎక్కువ కాత పూత అనేది అవసరం ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఇట్లా మనకు 45 రోజులు కావచ్చు, 45 రోజుల తర్వాత మనకు 50 రోజుల తర్వాత ఇట్లా మనకు 3-4 ఫీట్ అయిన తర్వాత ఇట్లా ఒక్కొక్కసారి మనము ఈ ప్లానోఫిక్స్ కానీ చమత్కార్ కానీ యూజ్ చేసుకోవాలి. సో ఇలా యూజ్ చేసుకోవడం వల్ల వెజిటేటివ్ గ్రోత్ అనేది అక్కడనే ఆగిపోతుంది, కొద్ది వరకు ఆగిపోయి మొక్క అనేది పోషకాలు సైడ్కు ఇడడం అనేది జరుగుతుంది అనమాట. దానివల్ల మనకు మంచి కాత పూత కావచ్చు, గూడ కావచ్చు, కాయ సైజు పెరగడానికి అనేది చాలా విధాలుగా మనకు పనిచేస్తుంది అనమాట. సో ఇలాంటి రకాల మందులు యూజ్ చేయాలి. టైం టు టైం మనం మెయింటెనెన్స్ చేసుకోవాలి. మనము మన చేనులో కలుపు, మనకు నెక్స్ట్ వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగుల్ని రానియకుండా ఉండాలి. వెజిటేటివ్ గ్రోత్ని ఏ స్టేజ్లో ఎక్కడ ఆపాలనేది మనం ఇన్ని రకాలపైన మనము మన దృష్టిని సాధించాలి. ఖచ్చితంగా మనం అధిక దిగుబడి అనేది తీసుకోవచ్చు అన్నమాట. సో మనం స్టార్టింగ్ నుంచి చేసే పనుల గురించి, అదేవిధంగా ఏ పనులు ఏ టైంకు చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ అనేది మనము ప్రతిరోజు పెడతానే ఉన్నాము. సో ఖచ్చితంగా పెడతాము కూడా. సో అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.